నమస్తే, నేను మీ సతీష్. గోరంట్ల మాధవ్ను ఇరికించేసిన అంబటి రాంబాబు, ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి గోరంట్ల మాధవ్ని అంబటి రాంబాబు ఇరికించడం ఏమిటి? ఇద్దరు ఒకే పార్టీ నాయకులు కదా. అందులోనూ నిన్న మాధవ్ అరెస్ట్ అయిన తర్వాత ఆయనకి రిమాండ్ విధించే వరకు కూడా అక్కడే ఉండి, ఆ కోర్టు దగ్గరే ఉండి, మరి ఆయన గురించి బయటకు వచ్చి మీడియా సమావేశం కూడా పెట్టి అంబటి రాంబాబు ఎంతగానో ఆవేదన చెందాడు కదా. మరి అలాంటి వ్యక్తి ఏ రకంగా ఇరికించేశాడు గోరంట్ల మాధవ్ని అని చెప్పి అందరికీ అనుమానం కలగచ్చు. కానీ ఎస్, నిజంగానే ఈ రోజున గోరంట్ల మాధవ్ని అంబటి రాంబాబు గారు ఇరికించేశారు. మరి ఇరికించేలా ఆయన చేసింది ఏమిటి అంటే, ఏదైతే chebrolu kiran అనేటువంటి వ్యక్తి పైన దాడి చేసినటువంటి కేసు, అదే విధంగా పోలీసుల విధులకి ఆటంకం కలిగించారు అనేటువంటి అభియోగాలు, ఈ రెండు అభియోగాలతోటి పోలీసులు gorantla madhav మీద కేసు పెట్టినటువంటి సంగతి తెలిసిందే. ఆయన అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, నిన్న న్యాయస్థానంలో కూడా ప్రొడ్యూస్ చేశారు. మరి న్యాయస్థానం కూడా ఇరుపక్షాల వాదనలు, అంటే ఇటు పోలీసుల తరఫున వాళ్ళ న్యాయవాది వినిపించినటువంటి వాదనలు, అలాగే gorantla madhav తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన విన్న వినిపించినటువంటి వాదనలు, ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం అయితే గనక గోరంట్ల మాధవ్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కారణం ఏమిటి అంటే, పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన మరి మరొకళ్ళు వెళ్ళి దాడికి యత్నించటం అంటే పోలీసుల విధులకు ఆటంకం కలిగించటం, ఆ పోలీసులు వెళ్ళేటువంటి వాహనాన్ని అడ్డగించి దానికి అడ్డంకులు సృష్టించి మరి దాడికి యత్నించారు. అది పోలీసుల విధులకు ఆటంకం కలిగించడమే కాబట్టి న్యాయస్థానం కూడా దీంతో అగ్రి అయ్యి మరి ఆయనకైతే పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినటువంటి నేపథ్యంలో బయట అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. మరి ఏదైతే గోరంట్ల మాధవ్ని అరెస్టు చేసిన దగ్గర నుంచి జరిగినటువంటి పరిణామాలపైన ఆయన ఒక విశ్లేషణ చేసుకుంటూ వచ్చారు. అదేమిటి అనేటువంటిది కూడా చూసిన తర్వాత మరి ఏ రకంగా అంబటి రాంబాబు గోరంట్ల మాధవ్ని ఇరికించాడు అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్దాం.
ఎస్పీ
ఇదే అంబటి రాంబాబు గారు మరి ఏదైతే కనుక గోరంట్ల మాధవ్ని అరెస్టు చేసిన తర్వాత మరి పోలీసులు ఏదైతే మీడియా సమావేశం నిర్వహించారో దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఎస్పీ గారి ప్రెస్ మీట్ లో gorantla madhav గారికి ఒక నల్ల ముసుగు వేసి మీడియా ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. What is this అని అడుగుతా ఉన్నా. gorantla madhav అనే వ్యక్తి రిపీటెడ్ గా హ్యాబిచువల్ అఫెండర్ కాదు కదా, పార్లమెంట్ సభ్యుడు చేశాడు. భారతదేశంలో అత్యున్నతమైన శాసనసభకి వెళ్ళినటువంటి వ్యక్తి. సరే, ఆయన మీద కేసు పెట్టారు, ఓకే, ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నారు. gorantla madhav మీద ఇంకా చాలా మంది మీద, మా వాళ్ళందరి మీద కేసులు పెట్టాలనుకుంటున్నారు. ఎక్కడ దొరుకుతామా చూస్తున్నారు, ఇక్కడ దొరికారు. దొరకడం అంటే ఇందాక వారు చెప్పినట్టుగా ఆ వ్యానుకి అడ్డంగా నుంచు నిరసన వ్యక్తం చేస్తున్నాడు కాబట్టి రెండు మూడు కలిపి పెట్టారు. ముసుగేసి ప్రొడ్యూస్ చేయడం ఏంటండి? What is this?
Are you insulting? మా నాయకుడిని మీరు ఇన్సల్ట్ చేయదలుచుకున్నారా? నేను లోకేష్ ఫోన్ చేశాడా? చంద్రబాబు ఫోన్ చేశాడా? అంటే ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిని మీరు అసలు అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి. మళ్ళీ ప్రెస్ మీట్ లో ఆయన ప్రదర్శన ఎందుకు? ఎందుకని అడుగుతా ఉన్నా. ముసుగేసి.
ఇది అంబటి రాంబాబు గారి వాదన. ఏమిటి అంటే gorantla madhav గారిని ప్రెస్ మీట్లో చూపించేటప్పుడు ముసుగేద్దామని చెప్పి పోలీసులు చూశారు, దాన్ని ఆయన వారించాడు. అసలు ముసుగేయడం అంటే అది ఆయన్ని అవమానించటం, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అవమానించాలి, వాళ్ళని కించపరచాలి అని చెప్పి పోలీసులు, అది కూడా ఏమిటి అంటే ప్రభుత్వంలోని పెద్దలు వాళ్ళ ఆదేశాల మేరకే ఈ రోజున గోరంట్ల మాధవ్కి ముసుగేసి అవమానించాలి అని చెప్పేసి ప్రయత్నం చేశారు. gorantla madhav ఏమన్నా హ్యాబిచువల్ అఫెండరా అని చెప్పేసి అని అంబటి రాంబాబు అడుగుతా ఉన్నాడు. మరి కాదా అన్నటువంటి సమాధానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మరి gorantla madhav అంటే ఎలాంటి వివాదాస్పద వ్యక్తో అందరికీ తెలిసిందే. ఏదైతే ఆయన సీఐగా ఉన్నప్పుడే అప్పటి ఎంపీగా ఉన్న జేసీ దివాకర్ రెడ్డి గారి పైన మరి తొడగొట్టి మీసం మెలేసి సవాళ్లు విసిరినటువంటి వ్యక్తి. అదే సమయంలో ఏదైతే గనక వాళ్ళని ఎదిరించాడు అనేటువంటి ఇదితోటే జగన్మోహన్ రెడ్డి తెచ్చి దగ్గర పెట్టుకున్నాడు, ఎంపీ టికెట్ ఇచ్చాడు. ఆయన ఎంపీ అయిన తర్వాత కూడా మరి మనం సహజంగా ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఎవరినైనా ఏదైనా అనాలి అంటే ఏంటి అర్ధనగ్న ప్రదర్శనలు అంటాం. కానీ gorantla madhav గారు దేనికి ఫేమస్? పూర్తిగా నగ్నంగా వీడియోలు తీయడానికి, వీడియో కాల్స్ చేయడానికి. మరి అంత నగ్నంగా ఉండేటువంటి వ్యక్తి కదా, ఆయనకి ఈ రోజున మీరు ముసుగేయడం అంటే ఆయన కప్పేయడమే కదా, ఆయన్ని చూపించకుండా ఉండడం కదా, అలా ఎలా కుదురుతుంది? ఆయన ఎప్పుడూ కూడా నగ్నంగా ఉండడానికి ఇష్టపడేటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ముసుగు ఎలా వేస్తారు అని చెప్పి ఈ రోజున అంబటి రాంబాబు ప్రశ్నిస్తున్నట్లుగా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. gorantla madhav అన్న పేరు వింటేనే ఆ న్యూడ్ వీడియో కాల్స్ ఇవి గుర్తొస్తాయి కదా. మీరు గూగుల్లోకి వెళ్ళి gorantla madhav అని కొట్టినా కూడా మొదటి టాప్ మూడు ఫోటోల్లో ఆయన నగ్నంగా ఉన్న వీడియోలకు సంబంధించినటువంటి ఆ ఫోటోనే వస్తుంది. మరి అలాంటి నగ్నంగా ఉండేటువంటి వ్యక్తిని, ఆయన ఆ న్యూడ్ వీడియో కాల్స్కే బ్రాండ్ అంబాసిడర్గా ఉండేటువంటి వ్యక్తిని ఈ రోజున బట్టలేసి ముసుగేసి ఆయన ఎవరో ఎవరికి కనిపించకుండా చేస్తారా అని అడుగుతున్నట్లుగా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఇక్కడ అంబటి రాంబాబు గారి వాదన పట్ల ప్రజలు కూడా ఈ రోజున వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. అసలు అంబటి రాంబాబు వాదన్ని పూర్తిగా చేదరించుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవమానించడానికి పోలీసులు చూడడం, దానికి చంద్రబాబు గారి ఆదేశాలు, లోకేష్ గారి ఆదేశాలు అని చెప్పి ఈ రకంగా మాట్లాడడం కేవలం కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మడానికి మాత్రమే. అది మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నినాదంగా పెట్టుకుంది. అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మిగిలినటువంటి ఆ కొద్దో గొప్ప నాయకులు ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డిని చీగొట్టి ఆ పార్టీ గుడ్ బై చెప్పి వెళ్ళిపోతున్నారు. విజయసాయి రెడ్డి లాంటోడే మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక నేరాల్లో ఏటూగా ఉన్నటువంటి వ్యక్తి, మరి అలాంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయాడు. ఇంక చాలా మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏదో కొద్దో గొప్ప మంది మిగిలారు. ఆ మిగిలినటువంటి నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం, ఆరోపణలు చేయటం, సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేస్తూ విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అందులో భాగంగా అంబటి రాంబాబు కూడా మరి గోరంట్ల మాధవ్కి ముసుగేయటం అదేదో చేయకూడని తప్పు అన్నట్లుగా, అసలు వాస్తవంగా పోలీసులు ముసుగెందుకు వేస్తారు ఎవరినైనా మీడియా ముందు ప్రవేశపెట్టేటప్పుడు అంటే, ఎస్ వాళ్ళు ప్రస్తుతానికైతే నిందితులుగా ఉన్నారు, కానీ వాళ్ళని దోషిగా నిర్ధారించాల్సింది న్యాయస్థానాలు. మరి న్యాయస్థానంలో ఒకవేళ ఆయన ముద్దాయిగా అక్కడికి వెళ్తే, ఒకవేళ ఆయన ఏది నిందితుడు కాదు, ఆయన నిర్దోషి అని న్యాయస్థానం తేలిస్తే మరి ఖచ్చితంగా ఆయన అప్పటికే మీడియా ముందు చూపించడం అంటే కొంత ఆయనకి వ్యక్తిత్వ హన్నం కింద మారుతుంది. కాబట్టి ఏమైనా కేసుల్లో అరెస్టులు చేసినప్పుడు వాళ్ళ దోషత్వం కానీ లేదంటే వాళ్ళ నిర్దోషత్వం కానీ తేల్చేది న్యాయస్థానం కాబట్టి న్యాయస్థానం తేల్చే వరకు వాళ్ళని మీడియా ఎదుట ఓపెన్గా చూపించరు. ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిగత హక్కుల్ని కూడా కాలరాసినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళకి ముసుగు వేసి మేము కొంతమందిని అయితే నిందితుల్ని పట్టుకున్నాం అని చెప్పి దొంగలనైనా సరే మనం చూడొచ్చు, వాళ్ళ దొంగతనం రుజువయ్యి వాళ్ళని దోషులుగా న్యాయస్థానం తీర్పునిచ్చే వరకు కూడా, తేల్చే వరకు కూడా వాళ్ళని చూపించరు. ఎందుకంటే వాళ్ళ ఫోటోలు వీడియోలు మీడియాలోకి వెళ్తే మరి రేపొద్దున సమాజంలో వాళ్ళు పరువుగా తిరగలేరు. కాబట్టి వాళ్ళు ఒకవేళ ఏ తప్పు చేయలేకపోయి ఉంటే గనక మరి కోర్టులో వాళ్ళు నిర్దోషి అని తేలితే మరి ఈ అపవాదు వాళ్ళ మీద ఉండిపోతుంది. కాబట్టి అలాంటి ఉండకూడదు, అలాంటి ప్రమాదాలు ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి ముసుగేసి మీడియా ముందు నుంచోబెడతారు. దానికి ఎవరైనా సరే అతీతులు కాదు. మరి gorantla madhav గారిని మాత్రం ముసుగేయడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అవమానించడం అని చెప్పేసి అని అంబటి రాంబాబు చెప్తా ఉన్నాడు. అసలు gorantla madhav గారిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు మీడియా ముందు ప్రవేశపెట్టాలని చూశారు అంటే chebrolu kiran అనేటువంటి వ్యక్తి మరి అతని పైన దాడి చేయడం, ఆ దాడి కూడా ఎప్పుడు, ఆ కిరణ్ పోలీసుల కస్టడీలో ఉన్నప్పుడు, పోలీసుల కస్టడీలో ఉన్నప్పుడు కిరణ్ పైన దాడి చేయడం అంటే మరి ఖచ్చితంగా పోలీసుల విధులకు ఆటంకం కలిగించినట్లే అవుతుంది. మరి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారుల విధులకి ఆటంకం కలిగించడం అంటే ఖచ్చితంగా అది చట్టరీత్యా నేరం. మరి రెండున్నరేళ్ల పాటు మంత్రిగా చేశాడు, ఈయనకు ఆ విషయం తెలియదా? ఈ రోజున దాన్ని కూడా ఎలా సమర్థించుకుంటారు? ఏదైతే గనక గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మా పార్టీ నాయకులకి నా మీద ఏదో విమర్శ చేసినందుకు వాళ్ళకి బీపీ వచ్చింది, ఆ బీపీ వచ్చింది కాబట్టి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు అని. అలాగే ఈ రోజున ఈయన అదే చెప్తా ఉన్నాడు, మా అధినాయకుడి సతీమణి పైన మాట్లాడాడు కాబట్టి ఆ కిరణ్ అనేటువంటి వ్యక్తి ఈ రోజున దాంతో మరి ఆయనకు ఆవేశం వచ్చింది, ఆవేశం వచ్చి నిరసన తెలియజేయడానికి gorantla madhav అక్కడికి వెళ్ళాడు. దాడి చేయడానికి కాదట, నిరసన తెలియజేయడానికి వెళ్ళాడట. ఐదేళ్లు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, అంతకుముందు పోలీస్ అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి, మరి నిరసన తెలియజేయడం అంటే ఆయన ఉద్దేశంలో లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టిలో నిరసన తెలియజేయడం అంటే దాడులు చేయడమా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన గతంలో దాడి చేశారు కదా, దానికి జగన్మోహన్ రెడ్డి ఆ దాన్ని నిరసన అనే చెప్పాడు. ఈ రోజున chebrolu kiran అనేటువంటి వ్యక్తి పైన దాడి చేయడం హత్యాయత్నానికి ప్రయత్నిస్తే పోలీసులు అడ్డుకున్నారు, దాన్ని ఈయన నిరసన అని చెప్తా ఉన్నాడు. ఏది నిరసన? దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా చూద్దాం ఒకసారి.
అది కట్ట కాదు సార్, అది కట్ట కాదు సార్, అది అది కట్ట అది కట్ట కాదు సార్, అది అది కట్ట కాదు, ప్లీజ్ వెళ్ళండి. అది కట్ట కాదు సార్, పోండి. అది కట్ట కాదు సార్, పోండి. అది కట్ట కాదు సార్, పోండి పోండి. అది కట్ట కాదు సార్, పోండి సార్. అది కట్ట కాదు, పోండి సార్, అది పోండి. కట్ట కాదు, పోండి. అది ఏయ్, పిచ్చి పిచ్చి పోండి. ఏయ్.
ఈ రకంగా పోలీస్ వాహనానికి అడ్డంగా తన వాహనం పెట్టేసి మీరు ఆపండి, ఆడిని దించండి, ఆడిని దించండి అని చెప్పేసి అని ఇంకో వ్యక్తి పైన, పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి పైన దాడి చేయడానికి వెళ్తే అది నిరసన తెలియజేయడమా? మందనేసుకుని వెళ్ళి పోలీస్ వాహనాలను అడ్డుకొని పోలీస్ వాహనంలో ఉన్నటువంటి వ్యక్తిని కిందకు దించండి, ఆడి సంగతి తేలుస్తాము అని చెప్పేసి అని బెదిరింపులకు పాల్పడడం అది నిరసన తెలియజేయడమా? ఈ విషయంలో ఆయన అరెస్ట్ చేస్తే అదేదో బ్రహ్మాండం బద్దలైపోయినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా గగ్గోలు పెడతా ఉన్నారు. ఇంకో పక్కన చూద్దాం, ముసుగేయడం పైన అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏ రకంగా పోలీసులతోటి ఎట్లా మనం బిహేవ్ చేసే పద్ధతి ఏమిటి, ముసుగేయడానికి అని చెప్పి ప్రెస్ మీట్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి గోరంట్ల మాధవ్కి ముసుగేయాలని చెప్పి పోలీసులు వెళ్తే గోరంట్ల మాధవ్ మాట్లాడిన మాటలు,
చేస్తున్నాయా? నేను చెప్తా పిల్లల్ని తమాషానా? పిల్లల్లో కరోనా కొడితే కూడా డిస్క్లోజ్ చేయకుండా తమాషాలు చేస్తారా? నేను దోపిడి దొంగనా? కరెక్ట్గా మీవాడిని ఎంపీగా పనిచేసిన వాడిని, మీ దేశానికి ఎంపీగా పనిచేసిన వాడిని, పోలీస్ ఆఫీసర్ని తమాషాలు చేస్తారా? ఏమనుకుంటున్నారు?
పోలీసుల మీద ఒక జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎంత గట్టిగా అరుస్తూ నేను దేశానికే ఎంపీగా పనిచేశాను అని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నాడు. అంతకుముందు పోలీస్ ఆఫీసర్ని అని చెప్పుకుంటా ఉన్నాడు. మరి అలాగే నేను న్యూడ్ కాల్స్ చేశాను అని కూడా చెప్పాలి కదా, ఆ విషయం కూడా చెప్పుకోవాలి కదా. gorantla madhav, gorantla madhav పేరు చెప్తేనే గుర్తొచ్చేది న్యూడ్ వీడియో కాల్స్. మరి ఆ విషయం కూడా చెప్పాలి కదా. ఒక పోలీస్ అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తికి, ఐదేళ్ల పాటు ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తికి మరి పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి పైన దాడి చేయడం అది చట్టరీత్యా నేరం అని తెలియదా? కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం, లేదంటే కనుక మళ్ళీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవడం కోసం, అప్పటిదాకా పార్టీ ఉంటుందో పోతుందో తెలియదు కానీ వీళ్ళైతే మాత్రం ఇప్పటి నుంచే ప్రయత్నాలు. అది కూడా ఏమిటి, ఆ కిరణ్ అనేటువంటి వ్యక్తిని కొట్టి అతని పైన దాడి చేసి ఇవన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందొచ్చు, దాని ద్వారా రాజకీయంగా మనం మనుగడను కొనసాగించుకోవచ్చు, ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవచ్చు రేపు ఎన్నికల్లో అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఎస్పీ కార్యాలయంలో పోలీసుల మీద అరుస్తా ఉన్నాడు. ఇంకో పక్కన పోలీసులు కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి పైన దాడి చేశారు. అంటే ఈ రోజున పోలీసులు కూడా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం, ఈ రోజున ఈయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఈయన చేసినటువంటి తీరు, ఈయన వ్యవహరించినటువంటి తీరు చూసిన తర్వాత ప్రజల్లో కూడా చర్చ నడుస్తూ ఉంది. ఆయన ఎక్కడైతే దాడి చేయడానికి వచ్చాడో అక్కడే రెండు చెంపలు కూడా పగలగొట్టాలి కదా పోలీసులు. పోలీసుల మీదే అరుస్తూ ఉంటే ఆ మూతి మీద ఒకటి గుద్దాలి కదా అసలు పోలీసులు. అలాంటివి చేయకుండా వదిలేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలాగే వ్యవహరిస్తారు. అటు పక్కన జగన్మోహన్ రెడ్డి చూస్తే పోలీసులు ఇంకా ఏం చర్యలు తీసుకోవట్లేదు, ఏం కేసులు పెట్టట్లేదు అని చెప్పి ఆయనేమో గుడ్డలోడ తీస్తా అంటా ఉంటాడు. మరి పోలీసులు ఇస్తున్నటువంటి లీనియన్స్ ఇదంతా కూడా వాళ్ళు మౌనంగా ఉంటా ఉంటే వాళ్ళ మౌనాన్ని చేతగా తనంగా తీసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఒకవైపున జగన్మోహన్ రెడ్డి ఏమో గుడ్డలోడ తీస్తా అని చెప్పి అంటా ఉంటే, ఇంకో పక్కన gorantla madhav లాంటి వాళ్ళేమో తాట తీస్తా అని చెప్పేసి అని చెప్పి బెదిరింపులకు పాల్పడుతూ ఉంటారు. అయితే ఈ వ్యవహారంలో మాత్రం మరి gorantla madhav ఏదైతే గనక ఆయన అరెస్ట్ అయి ఉన్నాడో, మరి ఆయన గురించి మాట్లాడుతూ అంబటి రాంబాబు ముసుగేయడం అనేటువంటిది అత్యంత దుర్మార్గం, ఇది అవమానించడం అని చెప్పడం చూస్తూ ఉంటే, ఎస్ మరి gorantla madhav అంటేనే న్యూడ్ వీడియో కాల్స్కి ఆయన ఆ న్యూడిటీకి కేర్ ఆఫ్ అడ్రస్, దానికి బ్రాండ్ అంబాసిడర్ కదా. మరి అలాంటి వ్యక్తికి ముసుగులు వేయడం ఏంటి? ఆయన గుడ్డలోడ తీసి కదా ఆయన మీరు తీసుకురావాలి పోలీస్ స్టేషన్కి కానీ, ఎస్పీ కార్యాలయానికి కానీ, ప్రెస్ మీట్లకు కానీ గోరంట్ల మాధవ్ని పూర్తి నగ్నంగా తీసుకురావాల్సింది. అది చేయకుండా ముసుగులేయటం, ఆయన్ని గోప్యత ఆయనకి గోప్యత కల్పించాలి అని చెప్పి ప్రయత్నించడం అంటే ఇది అవమానం కింద ఫీల్ అవుతున్నాం అని చెప్పి అంబటి రాంబాబు చెప్పకనే చెప్తా ఉన్నారు. ఈ రకంగా గోరంట్ల మాధవ్కి ఆయనకేమీ లేదు, న్యూడ్ వీడియో కాల్ చేసినప్పుడే ఉన్న పరువు అంతా పోయింది. కానీ ఇంకా ఏదైనా కొద్దో గొప్ప ఉంది అని వాళ్ళు అనుకుంటున్నా కూడా ఆ ఉన్నదాన్ని కూడా ఈ రోజున అంబటి రాంబాబు మొత్తం తీసేశాడు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.